దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. మరొకసారి రెండు వేల ఇరవై ఆరులో దీని యొక్క వాక్యంతో మీ మధ్యకు రావడం చాలా సంతోషంగా ఉంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దీని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. తర్వాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ఈ చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఒక ప్రత్యేకమైనటువంటి మాటను మనం చూస్తున్నాం. హేరోదు నొద్దకు వెళ్ళవద్దు. నిజంగా ఇది ఆశ్చర్యపరిచేటువంటి మాట. దేవుడు ఎలాంటి విషయాలు కూడా చెబుతాడా అంటే నెగిటివ్తో ఉన్నటువంటి విషయాలు కూడా దేవుడు మాట్లాడతాడా? వెళ్ళాలని చెప్పాలి కానీ వెళ్ళవద్దు అంటానికి మరి దేవుని యొక్క ఉద్దేశం ఏంటనేది నిజంగా మనం లేఖనాల్లో గ్రహించాలి. దేవుడు ఏదైనా ఒక మాట చెబుతున్నాడంటే దాని వెనుక ఒక ఉద్దేశం ఉంటుంది. దేవుడు ఒక మాట చెబుతున్నాడంటే దాని వెనుక ఒక కారణం ఉంటుంది. ఏ కారణం లేకుండా అయినా మీరు వెళ్ళొద్దు, మీరు ఆగిపోండి, మీరు ప్రయాణం చేయొద్దు అని దేవుడు ఇలాంటి మాటలు చెప్పడు. మొదటగా హేరోదు నొద్దకు ఎందుకు వెళ్ళొద్దు అన్నాడు? దానికి కారణాలను మనం తెలుసుకోవాలి. దానికంటే ముందుగా అసలు ఈ కాంటెక్స్ట్లో, ఈ భాగంలో ఎవరు ఎవరితో ఏం చెప్పారు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో మరి మనకు తెలుసు, తూర్పు దేశపు జ్ఞానులు యేసును దర్శించటానికి వారు తూర్పు దేశం నుండి ప్రయాణమై వచ్చారు. వారిని నడిపించింది ఆ యొక్క నక్షత్రము. ఆ నక్షత్రం యొక్క మార్గాన్ని అనుసరిస్తూ వారు హేరోదు నొద్దకు వచ్చారు. హేరోదు నొద్దకు వచ్చిన తర్వాత వారు మాట్లాడినటువంటి మాటలు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగినప్పుడు ఆ మాటలు విన్నటువంటి హేరోదు రాజుకు, అప్పటికే హేరోదు రాజు యూదయ దేశానికి రాజుగా ఉన్నాడు, రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక రాజు తన పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు మరొకరు వచ్చి రాజా నమస్కారాలు అని చెప్పటానికి బదులుగా, లేకపోతే మీరే చిరకాలం రాజు అని ఘనపరచాల్సింది బదులుగా, తూర్పు దేశపు జ్ఞానులు వారు ఏమన్నారంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని ప్రశ్నించారు. నిజంగా ఇది రాజుగారికి, అనగా హేరోదు రాజు గారికి ఇది బాగా కోపం తెప్పించింది.
బాగా కోపం తెప్పించింది. అయితే ఆ రాజులో ఉన్నటువంటి చెడు భావన, ఆ కోపము, ఆ ఉద్రేకము, ఆ ఆవేశము, తనలో ఉన్నటువంటి ఒక వింత ప్రవర్తన వెంటనే ఈ జ్ఞానులకి కొంత అర్థమైనప్పటికీ కూడా వారు రాజుగారు కదా, అలా ఉండటం సబాబేలే అనుకొని ఉన్నారు. కానీ తాను జ్ఞానులను పంపించేటప్పుడు ఒక మాట చెప్పాడు, మీరు వెళ్ళండి, నేను కూడా మరలా రాజు నేను పూజిస్తాను, మీరు వచ్చి నాకు సమాచారం చెప్పాలి, ఎక్కడ ఏంటి ఎలా అనేది. నిజంగా ఒక రాజుగారికి విషయాలు తెలియదా? తెలుసు. అయినప్పటికీ తనలో ఉన్నటువంటి ఒక క్రూరత్వమైనటువంటి స్వభావం ఏంటంటే ఆ రాజును అపహ సంహరించాలి, ఆ రాజును చంపాలి అనేటువంటి ఒక దురుద్దేశం, ఒక కుట్ర, ఒక రాజకీయం ఆలోచన ఈ రాజు హేరోదు రాజు కలిగి ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే మానవుని ఆలోచనలు దైవ సంబంధమైనటువంటి ఆలోచనలకు చాలా వేరుగా ఉంటాయి. మానవుడు ఎప్పుడు కూడా వంకర బుద్ధి కలిగినటువంటి వాడు, తన స్వార్థం కొరకు ఏదైనా, తన లబ్ధి కొరకు, తన మేలు కొరకు, తన గొప్పల కొరకు ఏదైనా చేయడానికి సిద్ధమే, పక్కన వాళ్ళ సంగతి అనవసరం. అయితే ఒక వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు తప్పకుండా నడిపిస్తాడు. దేవునికి భయపడేటువంటి వారు, దేవునికి లోబడేటువంటి వారు, దేవుని మార్గాలను అనుసరించి బ్రతికేటువంటి వారికి పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా మీరు ఈ మార్గాన్ని వెళ్ళండి, మీరు ఈ రీతిగా మాట్లాడండి, ఈ రీతిగా చేయండి, ఇలాగున మీరు ఉండండి అని పరిశుద్ధాత్మ దేవుడు తప్పకుండా దేవుని ప్రణాళికలో దేవునికి విధేయులుగా ఉన్నవారు, దేవునికి లోబడేటువంటి వారు ఖచ్చితంగా బోధించబడతారు. ఇంకొక చక్కటి ఆలోచన ఏంటంటే దైవ మార్గాన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు. ఈ హేరోదు రాజు అనుకున్నాడు, ఈ రాజును చంపేస్తే, ఈ యేసును చంపేస్తే ఇక చిరకాలం నేనే రాజుగా ఉండొచ్చు అనుకున్నాడు. కానీ ఇది దేవునికి విరుద్ధమైనటువంటి ఆలోచన. దైవ ప్రణాళికలకు ఎవరు కూడా అడ్డుకట్ట వేయలేరు, దైవ కార్యాలను ఎవరు కూడా ఆపలేరు. సరే, ఇక్కడ ఎందుకు ఈ హేరోదు అలాగన్నాడంటే తన స్వలాభం కోసం. కానీ దేవుడు ఎప్పుడు కూడా తన కార్యాలను జరిగించటానికి తన బిడ్డలను ఏర్పాటు చేసుకుంటాడు. ఇప్పుడు దూత ద్వారా వర్తమానం దేవుని చేత బోధించబడ్డారు. ఈ రోజున ప్రతి క్రైస్తవుడితో కూడా ఏ మార్గంలో వెళ్ళాలి, ఎలా జీవించాలి, ఏ సందర్భాల్లో ఎలా మెలుకోవాలి అనేది ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసుకుని, నువ్వు వాక్యం చదువుకుని, నువ్వు దేవుని మీద ఆధారపడితే నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలో దేవుడు నీకు బోధిస్తాడు, నువ్వే ఎలాగో జీవించాలో దేవుడు నీకు బోధిస్తాడు.
అలాగున వారు జ్ఞానులు బోధించబడినప్పుడు, దేవుని చేత వారు బోధించబడినప్పుడు మరల వాళ్ళు రిటర్న్ రాలా, మీరు హేరోదు దగ్గరికి వెళ్ళొద్దు. కారణం ఏంటంటే అతను చంపాలనే ఆలోచన. ఈ రోజున దేవుడు కూడా ప్రతి క్రైస్తవునికి కొన్ని విషయాలు తెలియజేస్తాడు వాక్యం ద్వారా. ఇదిగో చీకటిలోనికి మీరు వెళ్ళొద్దు, ఇదిగో పాపములోనికి మీరు వెళ్ళొద్దు, ఇదిగో లోకంలో మీరు పడిపోవద్దు, ప్రార్థించండి, మెలకువగా ఉండండి, సరైనటువంటి విధానంలో మీరు బ్రతకండి అని దేవుడు తన వాక్యముల ద్వారా మనకి లేఖనాల ద్వారా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆ మాటలను మనం గ్రహించాలి. అప్పుడే దేవునికి మహిమ కలుగుతుంది. అపవాది చేతిలో పడకుండా, అపవాది మన జీవితాలను లాగివేయకుండా, నాశన కూపంలోకి వీడ్చుకు వెళ్లకుండా ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా నీవు దేవుని మాటకు విధేయుగా విధేయులుగా ఉండాలి. నువ్వు దేవుని మాటకు విధేయత చూపాలి. దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకోవాలి. అప్పుడే దేవుడు నీ ద్వారా తనకు మహిమ కలుగుతుంది. దేవునికి వ్యతిరేకంగా ఉండేటువంటి వారికి దూరంగా ఉండటం చాలా మంచిది. దేవుని పరిచర్యకు, దేవుని కార్యాలకు, దేవుని యొక్క ఉద్దేశాలకు, దేవుని యొక్క తలంపులకు భిన్నంగా ప్రవర్తించేటువంటి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ హేరోదు యొక్క ఆలోచన మంచిది కాదు కాబట్టి దేవుడు హెరొదు నొద్దకు వెళ్ళొద్దన్నాడు. చూడండి, తన యొక్క స్వార్థ బుద్ధి, తాను అనుకున్నటువంటి ఆ చెడ్డ ఆలోచనను బట్టి క్రీస్తును చంపటానికి, చిరకాలము రాజుగా తానే ఉండటానికి బాలుడిగా ఉన్నటువంటి యేసు వయసులో భాగముగా ఆ రామాలో ఉన్నటువంటి చిన్నబిడ్డలందరినీ పుట్టినది మొదలుకొని రెండు సంవత్సరాల లోపు చిన్నారులందరినీ కూడా హతం చేశాడు. ఇది ఎంత దౌర్జన్యము, ఇది ఎంత కక్ష, ఇది ఎంత భయంకరమైనటువంటి క్రియ. బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం జ్ఞాప జ్ఞాపకం చేసుకుంటే యూదా ఇస్కరియోతు మనకు తెలుసు. యూదా ఇస్కరియోతు తన శిష్యులతో ఉన్నాడు, ప్రభువుతో ఉన్నాడు, చక్కగా అందరితో కలిసి జీవిస్తున్నటువంటి తరుణంలో యూదా పెద్దలు వీరు క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్నవారు. వారి ఆలోచనలు ఏంటి? క్రీస్తును ఎప్పుడు చంపుదామా, క్రీస్తును పట్టుకోవడానికి చంపటానికి ఎవరు దొరుకుతారా అని ఆలోచన చేస్తూ వారు వెతుకుతూ ఉన్నటువంటి తరుణంలో యూదా ఇస్కరియోతును డబ్బు ఆశ చూపించి పట్టుకున్నారు.
యూదా ఇస్కరియోతు ఎప్పుడైతే ఆ డబ్బుకు ఆశకు ఆశపడి ఆ డబ్బుకు ఆశపడి యూదా పెద్దలతో చేయగలిపాడో చూడండి, తన జీవితం అర్ధాంతరంగా ముగించాల్సి వచ్చింది. ఆ తీసుకున్నటువంటి సొమ్ము తనకేమన్నా సహాయపడిందా? పోనీ ఆ సొమ్ము యేసును అప్పగించి అప్పగించడం వల్ల వచ్చినటువంటి సొమ్ముతో తానేమన్నా మంచిగా హ్యాపీగా బ్రతకగలిగాడా? లేదు. తాను వేదనతో కుమిలి కుమిలి ఇక ఈ జీవితం అనవసరం అని చెప్పేసి తాను ఒక చెట్టుకు ఉరి పెట్టుకొని చనిపోయాడు. దైవలేఖనం సెలవిస్తుంది, హెరొదు నొద్దకు వెళ్ళొద్దు. ఈ రోజున ప్రభు నీకు కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఇదిగో లోకముతో నీకు వద్దు, నువ్వు ప్రత్యేకించబడినటువంటి వ్యక్తివి, నీవు ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తివి, నీవు పిలువబడినటువంటి వ్యక్తివి, నీవు పరిశుద్ధపరచబడినటువంటి వ్యక్తివి, నీవు మారు మనసు పొందినటువంటి వ్యక్తివి, నువ్వు రక్షించబడినటువంటి వ్యక్తివి. దేవునికి దగ్గరగా సమీపంగా జీవించాలే తప్ప దేవుని కార్యాలకు దేవుని ఆలోచనలకు అడ్డుగా జీవించకూడదు. కనుక దేవుడు నీతో ఏదైతే మాట్లాడుతున్నాడో, వాక్యం ద్వారా ఏదైతే నీకు తెలియజేస్తున్నాడో దాన్ని పాటించడం అది దేవునికి మహిమ. ఆ రీతిగా నీ జీవితంలో ప్రభువుని ఎల్లవేళలా ఘనపరిచి ప్రభు యొక్క రాజ్యాన్ని కట్టేటువంటి వ్యక్తుల్లో నీవు కూడా ఒక సాధనంగా వాడబడటానికి దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఎటుబడిన నీ మాటలు ప్రతి ఒక్కరిలో మీరు ఫలింప చేసి ఈ మాటలకు అనుగుణంగా నాయన అందరూ జీవించే కృప దయచేయమని, భక్తి విశ్వాసంలో ఎదుగుతూ నీ వైపు చూసి నీ త్రోవలో నడిచే కృప దయచేయమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి ఉన్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.